దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. రోజు ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానాన్ని, దేవుని వాక్యం వినుచున్న ప్రియులందరికీ ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుచున్నాను, ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక, మీకు సమాధానము కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యోహాను రాసిన ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము చదువుకుందాం. 4వ వచనము, 5వ వచనము. అయినను మొదట నీకుండిన ప్రేమను వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నువ్వు ఏ స్థితిలో నుండి పడితేవో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. మొదటి ప్రేమ. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ వేతరులు, క్రైస్తవ బిడ్డలు, దేవుని నమ్మిన వాళ్ళు కుటుంబాలలో, భార్యాభర్తల మధ్యలో, మరి తల్లిదండ్రుల పిల్లల మధ్యలో దేవుని ప్రేమించే విషయంలో మొదటి ప్రేమ అనేది చాలా తక్కువైపోతూ ఉంది. దేవుడు ఒక తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అనే మాట ఇక్కడ దేని గురించి అంటున్నాడంటే, ఈరోజు చెప్పుకునే విషయము, మొదటి ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. మొదట ఏ స్థితిలో ఉన్నావో, ఏ రీతిగా దేవుని ప్రేమించున్నావో, ఏ రీతిగా మనుషులను ప్రేమిస్తున్నావు అనే విషయాన్ని గురించి మనం ఈరోజు జ్ఞాపకం చేసుకున్న వారముగా ఉండాలి. ఏ రీతిగా మనుషులను గౌరవిస్తున్నాం, ఏ రీతిగా మొదటి ప్రేమను కలిగి దేవుని ప్రేమను కలిగి ప్రేమిస్తున్నాం, అదే రీతిగా దేవుని ఏ రీతిగా మొదటి ప్రేమతో ప్రేమించుచున్నాం. మొదటి ప్రేమ వదిలితివని నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నదని దేవుని వాక్యం స్పష్టంగా అసలు నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో, పాప స్థితిలో నుంచి, బంధకాల నుంచి, శ్రమల్లో నుంచి, మరణం అనే ఆ శోధనలో నుంచి, రక్షణ లేని స్థితిలో నుంచి దేవుడు నిన్ను రక్షించుకున్నాడు. నువ్వు ఆ మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకొని మొదట నువ్వు దేవుని ఏ రీతిగా ప్రేమించి ఉన్నావు, మొదటగా దేవుని ఏ రీతిగా నువ్వు ఆరాధించి ఉన్నావు, మొదట దేవుని ఏ రీతిగా ఘనపరిచి ఉన్నావో ఆ మొదటి ప్రేమను, ఆ మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ రీతిగా దేవునికి సమయం ఇచ్చినావు, ఏ రీతిగా దేవుని ఘనపరిచినావు, నీ రాబడే అంతట్లో సమస్తం విషయంలో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక దేవుణ్ణి మొదట ఏ ప్రేమతో ప్రేమించినావు ఇంకోసారి నువ్వు ఆలోచించు. మరి రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో 1వ అధ్యాయం 3వ వచనం కూడా రాయబడి, సహోదరులారా, ఎల్లప్పుడూ మిమ్మల్ని గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతి వాడును ఎదుటివాని యెడల చూపు ప్రేమ విస్తరించుచున్నది.
ఎదుటివారి ఎడల చూపుతున్న ప్రేమ విస్తరిస్తూ ఉన్నప్పుడు దేవుని దాసులు, దేవుని భక్తులు దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఎప్పుడు మీ ప్రేమ విస్తరించినప్పుడు, ప్రతి ఒక్కరి ప్రేమ విస్తరించినప్పుడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకో. దేవుడు ఒక తప్పు ఒకటి మోపుచున్నాను అని అంటున్న ఆ సందర్భాన్ని మన దేవుని ప్రేమించే మొదటి ప్రేమను వదిలితివని, మొదటి ప్రేమను నీవు వదిలేసినావు, జ్ఞాపకం చేసుకో. ఈరోజు మొదటి ప్రేమను వదిలేస్తే దాన్ని మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకొని ఏ స్థితి నుండి పడితే అది జ్ఞాపకం తెచ్చుకొని మారు మనస్సు పొందు. హల్లెలూయా. మారు మనస్సు పొందమంటున్నాడు దేవుడు. ప్రేమించడానికి మారు మనసు పొందు. ప్రేమించకుండా, దేవుని ప్రేమించకుండా, దేవుని ఆరాధించకుండా జీవిస్తున్నావా? యేసయ్యను ప్రేమించడానికి మారు మనసు పొందు. శాశ్వతమైన ప్రేమతో యేసయ్య నిన్ను ప్రేమించి ఉన్నాడు. మనుషులను, దేవుణ్ణి మొదటగా ఏ స్థితిలో నువ్వు ప్రేమించావో ఆ స్థితిలో నువ్వు ప్రేమించడానికి ఇష్టపడు. ఈ రోజు నుంచి ఆ ప్రేమను కలిగి జీవించు. అట్టి కృపలో భక్తులందరూ దేవుని ప్రేమను బట్టి దేవుని ప్రేమించి ఉన్నారు. ఆ రీతిగా మనుషులను ప్రేమించున్నారు. ఆ మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ బ్రతికినారు. ప్రతిరోజు నీ మొదటి స్థితిని, ఏ స్థితిలో నుండి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, పిలుచుకున్నాడు అనే ఆ విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఏ రీతిగా దేవుడిని దైవజనుల ద్వారా, సేవకుల ద్వారా, సంఘము ద్వారా నువ్వు ఏ రీతిగా ఆదరణ పొందినావు, మేలు పొందుకున్నావు, ప్రేమించబడ్డావు, స్వస్థత పొందుకున్నావు, ఆదరణ పొందుకున్నావు, ఆశీర్వదించబడినామని ఆ మొదటి స్థితిని నువ్వు మర్చిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మొదటి ప్రేమను నువ్వు మర్చిపోవద్దు. ఆ మొదటి స్థితిని జ్ఞాపకం తెచ్చుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయి మరలా. హల్లెలూయా. క్రియలు లేని విశ్వాసము మృతం అంటున్నాడు దేవుడు. ఆ క్రియలు ఉండాలి. మొదటి క్రియలను మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను మరలా చేయి. నీ దీపస్తంభమును దేవుడు దాని చోటునే పెట్టి వెలిగిస్తాడు. అనేకులకు వెలిగించి దానవుగా, వెలిగించే వాడవుగా దేవుడు నిన్ను మారుస్తాడు. హల్లెలూయా. నీ దీపస్తంభము దాని చోట నుంచి తీసివేయబడద్దు, దాని చోట్లోనే ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క చిత్తం. నీ దీపస్తంభము దాని చోట నుంచి నువ్వు సరిచేసుకుని ఎడల, మారు మనసు పొందని ఎడల, అట్లు చేసి నువ్వు మారు మనసు పొందితేనే అంటున్నాడు దేవుడు. లేని ఎడల నీ యొద్ద నుంచి దీపస్తంభము తీసివేయబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరలా మొదటి ప్రేమను, మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ప్రేమిస్తూ, మనుషులను ప్రేమిస్తూ, దేవుని కార్యాలను, దేవుని పరిచర్యను ప్రేమిస్తూ, ఘనపరుస్తూ నువ్వు ముందుకు సాగగలిగితే దేవుని యొక్క నీ యొక్క దీపస్తంభాన్ని దాని చోట ఉంచి దేవుడు నిన్ను నిలబెట్టి ఆశీర్వదిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక, అట్టి కృపలో బలపరచునుగాక.
కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థనలో ఏకీభవించండి. సరి చేసుకో ఈరోజు. యేసయ్యా, నేను మొదటి స్థితిని మర్చిపోయి ఉన్నాను నాయన, మొదటి ప్రేమను మర్చిపోయి ఉన్నాను ప్రభువా, నన్ను క్షమించు ఒకసారి దయతో, నీ రక్తముతో నీ ఆత్మతో నన్ను ముద్రించి మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది అయ్యా మారు మనసుకు తగిన ఫలము ఫలించడానికి, ఆ క్రియలు చేయడానికి నాకు సహాయం చేయి. నా దీపస్తంభమును నిలబెట్టు ప్రభువా, నీ ఆత్మతో నన్ను వెలిగించు, నడిపించు పరిశుద్ధాత్మనని ఉదయకాల సమయంలో నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షమించి ఆ మొదటి ప్రేమలో స్థిరపరిచి ఆ మొదటి క్రియలు చేయడానికి దేవుడు నీకు మారు మనసు అనుగ్రహించునుగాక. నాతో ఏకీభవించండి. సర్వశక్తి మిక్కిలి కనికరము లేదు మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయవాడా, అయ్యా నీ ప్రియ బిడ్డలందరినీ నాయన మొదటి ప్రేమను వదిలితేవని నీ మీద తప్పు ఒకటి మోపుచున్నానని సెలవిచ్చిన ప్రకారముగా ఏ ఒక్కరూ మొదటి ప్రేమను వదలకుండా అయ్యా నిన్ను ప్రేమిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నీలాగా అనేకులను ప్రేమిస్తూ ప్రభువా, నీ పరిచర్యను ప్రేమిస్తూ, నీ కార్యాలను ప్రేమిస్తూ, నీ సువార్తను ప్రేమిస్తూ అయా మారు మనసు పొంది నాయన మొదటి క్రియలు చేయడానికి కృప చూపమని దీపస్తంభమును నాయన నిలబెట్టి ఆశీర్వదించి నీ ఆత్మతో నీ అగ్నితో వెలిగించి అనేకులకు వెలుగుగా ఆశీర్వాదముగా మేలుగా ఒక్కొక్కరిని నిలిపి ఆశీర్వదించి దీవించి నీ లోతైన ప్రేమ ప్రభువా ఒక్కొక్కరిలో నాటి నాయన నీకు స్తోత్రం. అంత్య దినాల్లో అనేకుల ప్రేమ చల్లారుతుందని నీ వాక్యం సెలవిస్తుంది. ఏ ఒక్కరి ప్రేమ చల్లారకుండానట్లు క్రీస్తు ప్రేమలో నాయన ఎదిగి ఫలించినట్లు సహాయం చేయమని, ప్రేమ సహించేది అంటున్నావు తండ్రి, నీకు స్తోత్రం. శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమించడానికి కృప అనుగ్రహించి ప్రతి ఒక్కరిని వెలిగింపచేయమని, ఆశీర్వదించమని ప్రార్థన నీ సన్నిధి చేరిందన్న మీ వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఏ సమస్యల్లో, ఏ బాధల్లో, ఇబ్బందుల్లో, ఏ ఇరుకుల్లో ఉన్నారు ప్రతి ఒక్కరిని విడిపించి దీవించి వారిని కార్యములు సఫలపరచమని ప్రార్థిస్తూ సమాధానాత్మని యేసునామంలో విడుదల చేస్తున్నాను. స్వస్థత కార్యాన్ని యేసునామంలో విడుదల చేస్తున్నాను. మా రల మా శాల మా రుకతరబ. స్తోత్రం పరిశుద్ధాత్మ తండ్రి, గొప్ప కార్యం జరిగించి నీవే మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. మీ అందరికీ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి గొప్ప చేయనుగాక, మొదటి ప్రేమలో స్థిరపరచునుగాక. ఆమేన్.